కార్మికుల డిమాండ్స్ రోజు సందర్భంగా మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో సిఐటియు కార్మికులు కనీస వేతనాలు పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం చాలీ చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్న పారిశుద్ధ కార్మికులకు ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికులందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు డిమాండ్ చేశారు. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, 73 షెడ్యూల్ పరిశ్రమల జీవోలను సవరించి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాసాయిపేట మండల సిఐటియు మాసాయిపేట మండల అధ్యక్షులు నాగరాజు, ఉపాధ్యక్షులు కిషన్, నరసింహులు, శివ కుమార్, యాదగిరి, మంజుల, రామమ్మ పాల్గొన్నారు.
15 ఏళ్ళ కోలే పని చేస్తున్నాము. మాకు ఒక 26,000 మాకు పైసలు మన వేతనాలు పెంచాలని మేము ఈ గ్రామ పంచాయతీలము మాట్లాడుతున్నాము. మాసాయిపేట మండలం కూడా మాసాయిపేట ఉండగా కూడా మాకు ఏమీ లాభం చేయలేదు, మాకు ఏమీ కూడా అది చేయలేదు. మాకు మళ్ళా మున్సిపాలిటీ కూడా వాళ్ళకి ఎక్కువనే జీతాలు మాకు తక్కువ ఉన్నాయి. మేము కూడా కరెక్ట్ చేస్తలేము వాళ్ళ లెక్క. ఎవరైనా ఇని మాకు కలెక్టర్ తానికి పోయినాము, ఏది మాకు ఫలితం లేదు. ఏమరాతానికి పోయినా ఏం ఫలితం లేదు. ఎవరైనా అడుగుతున్నాం, అంత పెద్ద మనుషులను అడిగినా మాకేం లాభం లేదు. ఆ మున్సిపాలిటీ ఏం చేస్తారు, మేమేం పని చేస్తున్నాము? మీరు దీన్ని వెంటనే మాది మాట అందుకొని మీరు వెంటనే మాకు ఏదో చెల్లించాలని మేము అందరము ఒక గ్రామ పంచాయతీలో మాట్లాడుతున్నాము. మేము పొద్దున 5 గంటలు వేసి 5 గంటల.